Bigg Boss Telugu season eight August లేదా సెప్టెంబర్ నుంచి ప్రారంభమయ్యే అవకాశాలున్నట్లు తెలుస్తుంది. సీజన్ ఎయిట్లో కంటెస్టెంట్స్గా పలువురు టీవీ, సోషల్ మీడియా స్టార్స్ పేర్లు వినిపిస్తున్నాయి. వారెవరంటే బిగ్ బాస్ సీజన్ సెవెన్ ఊహించని మలుపులతో ముగిసింది. శివాజీ, అమర్దీప్, ప్రిన్స్ యావర్ వంటి పాపులర్ కంటెస్టెంట్స్ను కాదని రైతు బిడ్డగా హౌస్లో అడుగుపెట్టిన పల్లవి ప్రశాంత్ విన్నర్గా నిలిచాడు. ఎలాంటి అంచనాలు లేకుండా హౌస్లోకి అడుగుపెట్టి టైటిల్ ఎగరగేసుకుపోయాడు. బిగ్ బాస్ ఫైనల్ తర్వాత జరిగిన పరిణామాలు తెలుగు రాష్ట్రాల్లో ఆసక్తిని, అమర్దీప్, పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ మధ్య గొడవలు చర్చనీయాంశంగా మారాయి. ఈ గొడవల కారణంగా విన్నర్ పల్లవి ప్రశాంత్ జైలుకు వెళ్లాల్సి వచ్చింది. ఈ గొడవలను పక్కన పెడితే Bigg Boss season seven T R P పరంగా చూసుకుంటే రికార్డులు క్రియేట్ చేసింది. గత సీజన్కు మంచి సక్సెస్ అయింది. సీజన్ సెవెన్ సక్సెస్ నేపథ్యంలో బిగ్ బాస్ ఎయిట్ను తొందరలోనే ప్రారంభించేందుకు స్టార్ మా సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం. ఈసారి కొత్త రూల్స్ అలాగే గేమ్స్తో బిగ్ బాస్ ఎయిట్ ప్రారంభం కాబోతున్నట్లు చెప్తున్నారు. ఇక ఈ సీజన్లో బిగ్ బాస్ కంటెస్టెంట్స్గా కొందరు టీవీ, సోషల్ మీడియా స్టార్స్ పేర్లు వినిపిస్తున్నాయి. సోషల్ మీడియా ద్వారా కమెడియన్గా పాపులర్ అయిన బంచిక్ బూమ్లా బిగ్ బాస్ కంటెస్టెంట్గా హౌస్లోకి అడుగు పెడుతున్నట్లు తెలుస్తుంది. ఇక విరూపాక్ష ఫేమ్ సోనియా సింగ్ కూడా కంటెస్టెంట్స్గా ఛాన్స్ దక్కుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇక డ్రగ్స్ కేసుతో ఇటీవల వార్తలు నిలిచిన హేమ కూడా ఈసారి కంటెస్టెంట్గా బిగ్ బాస్లో పాల్గొనే అవకాశం ఉందని అంటున్నారు. అలాగే యూట్యూబ్ సెన్సేషన్ నేత్రతో పాటు ఆమె మాజీ భర్త వంశీ కూడా బిగ్ బాస్ ఎయిట్లో కంటెస్టెంట్గా హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఇక జబర్దస్త్ కంటెస్టెంట్స్ పొట్టి నరేష్, అలాగే రియాజ్, కిరాక్ ఆర్పి, బుల్లెట్ భాస్కర్, చెమ్మక్ చంద్రలో ఒకరు లేదా ఇద్దరు బిగ్ బాస్ షోలో పాల్గొన్నట్లు తెలుస్తుంది. ఇంకా అలాగే రీతు చౌదరి, సురేఖ వాణి కూతురు సుప్రీత, అలాగే యూట్యూబర్ నిఖిల్, ఇక బిగ్ బాస్ టీం సంప్రదింపులు జరుపుతున్నట్లు తెలుస్తుంది. ఇక వీరితో పాటు బిగ్ బాస్ ఎయిట్ కంటెస్టెంట్స్గా బర్రెలక్క, కుమారి ఆంటీ, కుషిత పేర్లు కూడా వినిపిస్తున్నాయి. అలాగే ఏక్నాథ్, హారిక జంటగా బిగ్ బాస్లో సందడి చేయబోతున్నట్లు చెప్తున్నారు. కొందరు పాత కంటెస్టెంట్స్ నేనని పావని, అలాగే యాంకర్ శివ, అలాగే శ్రవంతి కూడా హౌస్లోకి రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారని తెలుస్తుంది. ఇక వీరితో పాటు మరికొందరు సోషల్ మీడియా స్టార్స్ పేర్లు అయితే వినిపిస్తున్నాయి. వీరిలో ఎవరు హౌస్లోకి ఎంట్రీ ఇస్తారు, బిగ్ బాస్ యాజమాన్యం ఆఫర్ను ఎంతమందికి అంగీకరిస్తారనేది ఆసక్తికరంగా మారింది. ఈసారి కూడా బిగ్ బాస్కు నాగార్జునని హోస్ట్గా వ్యవహరించబోతున్నట్లు తెలుస్తుంది. ఆగస్టు లేదా సెప్టెంబరులో బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ప్రారంభం కానున్నట్లు చెప్తున్నారు. అలాగే నాగార్జున స్థానంలో మరొకరు సీజన్ ఎయిట్కు హోస్ట్గా రానున్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. అయితే సీజన్ సెవెన్ సక్సెస్ కావడంతో హోస్ట్ను మార్చాలనే నిర్ణయంపై బిగ్ బాస్ యాజమాన్యం వెనక్కి తగ్గినట్లు చెప్తున్నారు. బిగ్ బాస్ ఫస్ట్ సీజన్కు ఎన్టీఆర్, సెకండ్ సీజన్కు నాని హోస్ట్గా వ్యవహరించారు. ఆ తర్వాత మూడు నుంచి ఏడు వరకు మొత్తం ఐదు సీజన్స్కు నాగార్జున హోస్ట్గా ఉన్నాడు. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ హోస్ట్గా నాగార్జున చివరిది కానున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.